Welcome to SN channel. తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు అర్హులకు అందొద్దని, స్కీమ్ పేరిట ఎవరైనా దందాలు చేస్తే కేసులు పెట్టాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. గ్రామ స్థాయిలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో ఇందిరమ్మ కమిటీలు జాగ్రత్త వహించాలని, అర్హులను ఎంపిక చేయాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందిరమ్మ కమిటీలు తయారు చేసిన జాబితాలను మండల అధికారులతో కూడిన బృందం క్షేత్రస్థాయికి వెళ్లి తనిఖీ చేయాలన్నారు. అనర్హులు ఇల్లు దక్కినట్లయితే వెంటనే ఆ విషయాన్ని ఇందిరమ్మ కమిటీకి తెలియజేసి ఆ స్థానంలో అర్హునికి ఇల్లు మంజూరు చేయాలని ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్లపై తన నివాసంలో సీఎం శనివారం సమీక్షించారు. ఇందిరమ్మ ఇళ్ల పేరుతో ఎవరైనా దందాలు చేస్తున్నట్టు తెలిస్తే వెంటనే కేసులు నమోదు చేయాలన్నారు. అనర్హులు ఎవరైనా ఇల్లు దక్కించుకొని నిర్మించుకుంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడంతో పాటు వారు పొందిన మొత్తాన్ని వసూలు చేయాలని ఆదేశించారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరైన లబ్ధిదారుడుకు ఆ వ్యక్తి సౌలభ్యం ఆధారంగా అదనంగా 50% మేర నిర్మించుకునే అవకాశం కల్పించాలని సూచించారు. లబ్ధిదారులకు ఆర్థిక ఊరట లభించేందుకు సిమెంట్, స్టీల్ తక్కువ ధరలకే ఉండేలా చూడాలన్నారు. సమీక్షలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం ముఖ్య కార్యదర్శి శేషాద్రి, సీఎం కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, సీఎం జాయింట్ సెక్రటరీ సంగీత సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.